కొంతమంది మహా సెన్సిటివ్ అండి ఏడుస్తా ఉంటారు ఎందుకు అంటే నన్ను మా వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అలా అన్నారు ఇలా అన్నారు అలా అన్నారు గుంటలో బుడిసిపెట్టినవి కూడా తవ్వుకొని మళ్ళీ బయటికి తీసుకొని గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మరి గుల్లగుల్ల అయిపోతుంటారు గుంట్లోకి వెళ్ళింది కూడా బయటికి తీసుకొని తవ్వుకొని మరి ఏ వాళ్ళ మాటలు పట్టించుకునేదే వాళ్ళందరూ సిగ్గుపడేటట్టు చేస్తాడు నా దేవుడు ఆయన వాగ్దానం ఉండాల నీకు నిన్ను నిందించు వారి నిందలో నా మీద పడెను నీ నిందను కొట్టివేసి నీకు ఘనతగా చేస్తానని చెప్పలా వాళ్ళేళ్ళ మాటలు పట్టించుకునేది ఏంది దేవుడు మాట జనాలు మాటలు పట్టించుకున్నా సత్తం అన్యాయంగా కొంతమంది పేషెంట్లు ఉంటారు మనసానబడి వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక్కొక్కళ్ళు మాట్లాడే మాటలుంటే ఉండవు చూసిన వాళ్ళు సైలెంట్ చూసిపోరు చెవులు కొరుక్కుంటారు కనపడేటట్టు ఏంది టైపోయాడు ఏంది టైపోయాడేంది అని ఒక అంటే పెద్ద చెప్పు పెద్ద చప్పు ఈ పండుగ వాడికి అర్థమవుతుంటుంది నా గురించి మాట్లాడుకుంటున్నాను అని ఏ చప్పు ఫలానా చప్పు అమ్మో ఆజబ్బా అట్టై దిగలేదుగా ఆ మాటకి సగం దత్తాడు ఆ మంచంలో ఉన్నాడు ఆజబ్బై తీగలేదుగా ఎవడు చెప్పాడు లేదని దెయ్యమోహందన్న పక్కకు ముందు సైతాన పక్క బొ తరిమేయాల సైతానాన్ని ఇగలేదుగా అంట ఏ జయ్య బాగు చేయలేని జబ్బేముంది ఆయన చిత్తం అయితే సత్యన వాళ్ళని కూడా లేపుతాడు ఆయన కూడా ఆయన చచ్చిపోయిన శరీరానికి మళ్ళీ జీవాన్ని ఇవ్వగలిగిన వాడు ఒక రోగాన్ని బాగు చేసి నేను బ్రతికించలేడా బాగు చేయలేడా నిలబెట్టలేడా పనికి మాటలు మాట్లాడా మనమా వాళ్ళ మాట్లాడదామా నా ప్రభు ఏమన్నాడు అది కావాల నా ప్రభు అన్నాడా అట్లయితే నేను ఆలోచించాలి నా ప్రభు అనలేదా మాట నా ప్రభు అనలేదంటే నాకు అవకాశం ఉంది దేవునికే స్తోత్రం కలిగును గాక నా ప్రభు నన్ను బాగు చేస్తాడు నా ప్రభు నన్ను నిలబెడతాడు నా ప్రభు నా ఇంటిని బాగు చేస్తాడు నా ప్రభు నా కుటుంబాన్ని కడతాడు నా ప్రభు నా బిడ్డల్ని కడతాడు నా ప్రభు నా బిడ్డల జీవితాలు నిలబెడతాడో నా ప్రభు నా బిడ్డల జీవితాలు వెలిగిస్తాడు నా జీవితాన్ని వెలిగిస్తాడో వెలిగిస్తాడో నా దేవుని వైపే చూస్తాను నా దేవుని నమ్ముకుంటాను యుద్ధము నాది కాదు ఈ పనికి మన మాటలతో నాకెందుకో అవిశ్వాసపు మాటలతో నాకెందుకు విశ్వాసం లేని మూర్ఖపు తరపు వాళ్ళ మాటలు నాకెందుకోందుకో మనల్ని గురించి మాట్లాడే వాళ్ళ మాటల విషయంలో మన దృక్పథం అది జాడించి వేయుట దులిపి వేయుట అంతే తల్లిదండ్రి నన్ను అర్థం చేసుకోవట్లేదు నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను చచ్చిపోతాను నన్ను చచ్చిపోయావు గర్భ కదా వాళ్ళకి చిన్నోడా అది కాదు తెగించో కొడితే కొట్టారు ఉండే దెబ్బలో వెళ్ళి చెప్పు వాళ్ళకి చెప్పురా బాబు నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పు చెబితే నాన్న దంతాడేమో అమ్మ దాన్ని అని అనుకొని నీ ప్రాణానికి తెచ్చుకుంటున్నావు నువ్వు బిల్డింగుల మీద నుంచి దూకి క్లాస్ రూముల్లో హాస్టల్ గదుల్లో ఉర్లేసుకొని అది కాదు పోయి చెప్పు పిచ్చి లెగిస్తే ఈ మాట కూడా నేను చదవనని చెప్పు నేను చదవనని చెప్పరా నాలుగు రోజులు గెలిగలు తను చేస్తారు వాళ్ళే దేవునికి స్తోత్రం ప్రాణం తీసుకునేది ఎందుకు తెగించు దానికి తెగించేదేదో వాళ్ళకి ఎదురు తిరిగి విషయం చెప్పడానికి తెగించు తెగించు ఉన్న సంగతి చెప్పు వాళ్ళు క్లాస్లో చెబుతున్నారు ఎక్కట్లా అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మళ్ళీ మొత్తం నేను మొదలు పెట్టుకొని చదువుకొని మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ వెళ్తాను నేను అని చెప్పు నా మాట మీరు వినకపోతే కదా చావు తప్ప నాకు వేరే మార్గం కనపడలేదని చెప్పు దండం పెట్టి కూర్చోబెట్టుకుంటారు దేవునికి స్తోత్రం కలుగునుగాక ఇప్పుడు కొంతమంది మా అమ్మ పిల్లల్ని జడగడుతున్నాడు అమ్మశాలేమన్నా అనమాట పిల్లలు జడగొట్టం కాదు మీ బొంద పిల్లలు జడగొట్టం కాదు బా వాళ్ళు బతకాలంటే తప్పదు మరి ఎగ్జామ్స్ టైం వచ్చింది ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది అప్పుడు ఇంకా ఉంటుంది అప్పుడు వస్తుంటుంది న్యూస్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు రాలేదని మనస్తాపం చెంది విద్యార్థిని ఆత్మహత్య అప్పుడు బాగుంటుందా ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినందుకు మనస్తాపం చెంది విద్యార్థి ఆత్మహత్య అప్పుడు బాగుంటుందా అందుకే చదువుతున్నా పిల్లలు కూడా చదువుతున్నా చదువు అవసరం రా బాబు చదవాలి మనం మంచి పొజిషన్లో ఉండాలి దేవుని బిడ్డలంటే ఒక రేంజ్లో ఉండాలి నేనే చెప్తున్నా ఒకవేళ నీకు అలివి కాలేదా ఒక సంవత్సరం ఫ్యామిలీకి చెప్పుకో మీరు పొమ్మని చదువుతున్నారా అడుగుపోతే వాళ్ళు చెప్పేది అర్థమై సావట్లే నాకు బేసిక్స్ కరెక్ట్గా లేవు అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మొత్తం బేసిక్స్ నేర్చుకొని మళ్ళీ లైన్లోకి వెళ్తానని చెప్పురా పిచ్చోడా చెప్పమ్మా పిచ్చిదానా దానికి సావటం ఎందుకు తిక్కలదానా దేవునికి స్తోత్రం కలుగును గాక హలో లూయా ఎగ్జామ్ స్టార్ట్ అయినాయా జరుగుతున్నాయా కరెక్ట్ టైం వచ్చింది ఇప్పుడు దేవునికి మహిమ కలుగును గాక కాబట్టి మీ అందరికీ ప్రేమతో చెప్తున్నాను దయచేసి మీరు ఎదుటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళు మీ విషయంలో వ్యవహరించిన తీరుతిన్నుల విషయంలో మెళకువగా ఉండండి మూడవది ఏం చెప్తున్నాను నిరాశ నిస్పృహ కృంగుబాటుకి ఎడమియ్యకండి ఇవన్నీ భక్తులు ఫేస్ చేశారు కానీ దేవుణ్ణి బట్టి తిరిగి లేచారు వాటిల్లో నుంచి ఎవరిని బట్టి లేచారు ఊబిలో నుంచి బయటికి ఎలా వచ్చారు ఆయన లేపాడు మనము దేవుని మాటల్ని బట్టి నిరాశ నిస్పృహల్లోంచి కృంగుబాటులోంచి బయటికి రావాలి ఎందుకంటే సాతాను ఎప్పుడు నెట్టడానికి చూస్తాడు నిరాశలోకి నెట్టడానికి చూస్తాడు దేవుడు అందులో నుంచి బయటికి తీసుకుని రావడానికి చూస్తాడు నువ్వు దేవుని మాటలను బట్టి బయటికి రావాలి నీ బిడ్డలు కానీ ఇంటివారు కానీ కుటుంబీకులు కానీ ఇరుగు పరుగులు కానీ సంఘ విశ్వాసులు కానీ ఎవరినైనా నువ్వు కూడా దేవుని మాటల్ని బట్టి బలపరిచాలని బయటికి తెచ్చేటట్టు మాట్లాడాలి ఆల్రెడీ గొంట్లో దిగుతున్నాడు నాలుగు బండలు వేసినట్టు మాట్లాడకూడదు కొంతమంది మాట్లాడటదేస్తే అందుకని చెబుతున్నాను నేను ఆల్రెడీ మూడు భాగాలు మునిగిపోయి ఉంటాడు ఇల్లు పోయి ఇంక బయటకి ఎందుకు ఎక్కడే అని బండ్ ఎత్తుంటాడు మాటలు ఉంటాయి ఆ మాటలు పట్టించుకోవద్దు నీవు ఆ మాటలు మాట్లాడొద్దు నీ మాట ఎలా ఉండాలంటే పేకల్లోతో దిగినోడు కూడా నీ మాటను బట్టి పూర్తిగా ఒడ్డుకు రావాలి నా ఏ సై మాట్లాడలాంటి మాటలు నా ఏ సై మాట్లాట్లాంటి మాటలు అవి జీవపు ఊటలో నీవు కూడా ఇతరులతో అలానే మాట్లాడు నీ అనుభవాలు చెప్పు నువ్వు తిన్న దెబ్బలు చెప్పు నువ్వు పొందిన గాయాలు చెప్పు ఆ స్థితిలో నుంచి దేవుడు నీళ్ళు ఎలా బయట తెచ్చాడు ఈరోజు దేవుడు నిన్ను ఎలా నిలబెట్టాడో నీ అనుభవాలు చెప్పి అవతల వాళ్ళని బలపరచో నీ పిల్లల్ని కూడా ధైర్యపరచు తల్లిదండ్రులారా మళ్ళీ చెప్తున్నాను ఎగ్జామ్ రాసేటప్పుడు ఏముండదు రిజల్ట్ వచ్చినప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది కొంతమంది పిల్లలు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కనుక పిల్లలకు ముందే ధైర్యం చెప్పండి వాళ్ళతో ఫ్రెండ్లీగా వ్యవహరించండి పిల్లలకు ముందు ముందుగానే చెప్పుకోండి లేకపోతే రేపు ముక్కు పచ్చలారనే పిల్లలు మీ కళ్ళ ముందు విగత జీవులుగా ఉంటే రొమ్ము కొట్టుకున్నారు రారు పిల్లలతో ఫ్రెండ్లీగా మాట్లాడండి పిల్లలకు ధైర్యం ఇవ్వండి అయ్యే ఏం రిజల్ట్ వచ్చినా పర్వాలేదురా ఏం ప్రాబ్లం లేదు ఏమైతే అది అయింది నువ్వు భయపడదు ధైర్యంగా ఉండు ఫెయిల్ అయినా పర్వాలా ఫస్ట్ క్లాస్ రాపోయినా పర్వాలా కొంతమంది అట్లా కాదు పిల్లలకి లక్ష్యాలు పెడుతుంటారు జాగ్రత్త ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అని నువ్వు రాసేటప్పుడు నిన్ను అంటే ఎవడని అర్థమవుద్ది నీకు ఆ మొక్క నీతో అంటే అర్థమైద్ది ఎంత టార్చరో ఈ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అనేసరికి భయం భయం లేదు ఆల్రెడీ ఉన్నాయి కూడా పోతాయి నేను కానీ చిన్నప్పుడు పాట పాడినట్టు స్కూల్లో బాగా పాటలు పాడుతుంటే పాటలు పోటీలు నా పేరు పెట్టారు మనవాడు బాగా పాడతాడు ప్రైజ్ తెస్తాడు మనకని చెయ్యత్తి జయ కొట్టు తెలుగోడ అనే పాట నేర్పారు నాకు మాస్టర్ గారు చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా గతం ఎంతో ఘనకీర్తి గలవోడ అది పాట నాది వాళ్ళు ఏం బాగా ఆశలు పెట్టుకున్నారు స్కూల్లో ఎక్కడ పాడమన్నా పాడుతున్నాను వాళ్ళు ఫిక్స్ అయిపోయారు గిఫ్ట్ మనకే రా బహుమతి మనకే వచ్చి ప్రైజ్ ఇక్కడంటే క్లాసు మాస్టర్లు పిల్లలు అందరూ అలవాటు కాబట్టి ఎగిరి ఎగిరి పాడారు అరే ఆ పోటీ కేంద్రం దగ్గరికి పోయేసరికి మొత్తం మనుషులు నేను ఎరగన మనుషులు ఎంతమంది కూర్చొని ఉన్నారు నా కర్మగాలి ఫస్ట్ నాకే ఇచ్చారు మైకు నిజమండి నాకే ఇచ్చారు మైకు ఆ జనాలు చూసి ఆ జనాలను చూసి ఎక్కడెక్కడ అనేక స్కూళ్ళ నుంచి వచ్చారు టీచర్స్ వాళ్ళందరిని చూసి ఫస్ట్ నా కర్మగాలి నాకే మైక్ వస్తే ఇక నా దడ స్టార్ట్ అయింది నిజంగా స్టేజ్ ఫియర్ అంటారు కదా అది వచ్చింది తీవ్రంగా మైకు పట్టుకుంటే మైకు ఆగట్లే చేతిలో ఉనుగుడు వస్తుంది ఒక రేంజ్లో వణుకుతుంది ఇది వణుగుతుందని ఈ చేతి సపోర్ట్ చేసి రెండు చేతులు పెట్టి పట్టుకున్నా పాట మర్చిపోయా మాస్టర్ అంటున్నాడు పాడురా అంటున్నాడు మాట రాట్లా కళ్ళు తిరుగుతున్నాయి కాళ్ళు వణుకుతున్నాయి కింద అనిపిస్తుంది అంత బ్లర్గా ఉంది బయర్లు అమ్ముతున్నాయి చెవులు దిబ్బలు పడ్డట్టున్నాయి గుండె వేగం పెరిగిపోతుంది ఆయన అడుగుతున్నాడు పాడురా పాడు నువ్వే ఫస్ట్ పాడు అన్నాడు ఏం పాట అన్నా ఏం ఏందిరా చెయ్యెత్తి చేయకూట్టు ఓకే అన్ని బట్టు నువ్వు చెయ్యెత్తి చదువుతున్న పాట పాట ఆపేశా జెత్తి జై కొట్టు తెలుగోడా గతం ఎంతో ఘనకీర్తి గలవోడా అని మళ్ళా ఆయనకి వెళ్ళి చూస్తున్నా పాడ్రా నాయకి నాగమ్మల్లమాంబ పాడు నాయకి నాగమ్ మల్ పాడ్ర దరిద్రుడు మగువ మాంచాలని తోడబుట్టినవ మగువ మాంచాలని తోడ అడు చూడురా అడు చూసిపాడు అడు బాల బాలచంద్రుడు చూడ ఎవరో ఓడోయ్ తండ్ర పాపయ్య కూడా నీ ఓడోయ్ ఆయన చెప్పటం నేను చదవట మంత్రాలు చదివినట్టు ఒక పల్లవి ఒక చరణం చరణం పూర్తిగల గజాలు కూర్చో దరిద్రుడు కూర్చో అన్నాడు దేవునికి స్తోత్రం ప్రైజు సంగతి ఏమో కానీ పొయ్యే ప్రాణం వచ్చినట్టుంది కూర్చోమనంగానే భయం జ్ఞాపక శక్తిని దెబ్బ కొట్టిద్ది భయం మన ఆలోచన శక్తిని దెబ్బగొట్టిద్ది అది రానియకూడదు అదొక సాధన అంతే దాన్ని అధిగమించాలి పిల్లలకు చెప్పాలి పిల్లలకు లక్ష్యాలు ఇచ్చి భయపెట్టి వాళ్ళకి చెమట్లు పట్టేటట్టు చేయకూడదు ఏమైతే అదేంది ఏంది కానీ బిడ్డ దేవుని కృపను బట్టి నా పిల్లలకి అంతే చెప్పా నేను చేయకుండా చెప్పట్లా వాళ్ళు సాక్ష్యం ఇస్తారు అడగండి కావాలంటే ఎప్పుడూ వాళ్ళని ఒత్తిడి చేయలే ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సన్నివేశం అలా ఉంది సందర్భాలు అలా వచ్చినాయి కనుక పిల్లలను కడుపును పుట్టిన పిల్లల్ని కావచ్చు తోడబుట్టిన వాళ్ళని కావచ్చు తోటి వాళ్ళని కావచ్చు ఇరుగు పొరుగులు ఎవరినైనా సరే బలపరిచే మాటలు ఆదరించే మాటలు ఊరడించే మాటలు ధైర్యపరిచే మాటలు కృంగిన వారిని లేవనెత్తే మాటలే మన నోట ఉండాలి ఆ మాటలు దేవుడి నుంచి మనకు దొరుకుతాయి కనుక మనం కూడా ఆ మాటలనే లక్ష్య పెట్టాలి మిగిలిన చెత్త డైలాగులన్నీ దులిపోయాలి దులిపోయాలి చెప్పండి ఫస్ట్ పాయింట్ దరిద్రులు ఎవరు దేమాని పోగొట్టుకున్న పౌల్ పౌల్లాంటి యోధుణ్ణి పోగొట్టుకున్న దేమాన దరిద్రులు ఎవరు సృష్టికర్త వచ్చి వాళ్ళ వీధుల్లో తిరిగి మాట్లాడుతుంటే ఆయనను తృణీకరించిన వాళ్ళు దరిద్రులా లేకపోతే వాళ్ళని కోల్పోయిన ప్రభు దరిద్రుడా ఎవరు దరిద్రులు ప్రభు ఎప్పుడు దరిద్రుడు కాదు మన దారిద్ర్యం నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు కానీ ఆయన ఎప్పుడూ దరిద్రుడు కాదు ఆయన శ్రీమంతుడు హలో నీలాంటి ప్రేమ కలిగిన వ్యక్తిని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు కావచ్చు పిల్లలు కావచ్చు భర్త కావచ్చు భార్య కావచ్చు నువ్వు నా అనుకున్న వ్యక్తి కావచ్చు యథార్థంగా నిజాయితీగా ఉన్న నిన్ను లాస్ అయిన వాళ్ళు వాళ్ళు దరిద్రులు కానీ నువ్వు కాదు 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 కాబట్టి విషయాలను తిరగేసి చూసుకోవద్దు విషయాలని సాతాను నిన్ను మభ్యపెట్టడానికి దెబ్బతీయడానికి రకరకాలుగా చూపిస్తాడు అలా చూసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి మనుష్య బంధాలన్నీ టెంపరీ తాత్కాలికం అవన్నీ స్థిరమైన ప్రేమలు కాదు వాటి మీద నువ్వు ఎక్కువ వాంచలు పెంచుకున్నావంటే పిచ్చెక్కిద్ది పెంచుకోవద్దు నువ్వు ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సింది ఎక్కువ లీనం అవ్వాల్సింది ఎక్కువ కనెక్ట్ అవ్వాల్సింది సైకి ఒక్కడికే నేను ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సింది కనెక్ట్ అవ్వాల్సింది ఆనుకోవాల్సింది సైకే అప్పుడు మనం డ్యామేజ్ అవ్వకుండా ఉంటాం ఇంకా ఉన్నా ఊడినా ఎవరు మన మీద ఎన్ని రకాల తిప్పల పడ్డా మనం డ్యామేజ్గా ఆయన నిన్ను కోల్పోయిన వారు దరిద్రులు అవుతారు కానీ నువ్వు దరిద్రుడివి కావు దరిద్రపుదానికి కావు నీలాంటి భక్తి కలిగిన వ్యక్తి నీ నీతిమంతుడిని దేవుని ప్రేమించే నీలాంటి వ్యక్తిని దేవుడు ఘనపరిచిన నీలాంటి వ్యక్తిని దేవుడు ఆశీర్వదించిన నీలాంటి వ్యక్తిని నీలాంటి వాడిని నీలాంటి దాన్ని కోల్పోయిన వాళ్ళు దరిద్రుడు నువ్వు దరిద్రుడివి కావు నిన్ను తృణీకరించిన వారి ముందు తల ఎత్తుకొని బతుకు నిన్ను చూసి వాళ్ళు తల దించుకొని సిగ్గుతో చావాలి తల ఎత్తుకొని బతుకు నువ్వు నువ్వు సిగ్గుపడనక్కరలేదు నువ్వు కృంగిపోనక్కరలేదు చావాలనుకోవాల్సిన అవసరం లేదో నువ్వు బతకాలి నీకోసం చనిపోయిన వాడున్నాడు సజీవుడు నీ కోసం చనిపోయి మరలా బ్రతికిన వాడు నిన్ను ప్రేమించిన వాడున్నాడు మరణాపేక్షను కలిగి ఉండొద్దు సాతాను నేను చేసే మోసానికి చిక్కొద్దు ఈ దృక్పథాన్ని మార్చుకో